ఆత్మానంద స్వరూపులైన Mukti Padam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. నేను ఇంతకు ముందు చూసినటువంటి వీడియోస్లో కుండలిని అనేది యాక్టివేట్ కానప్పుడు కుండలిని అనేది లోపల చచ్చిన పావులాగా పడి ఉంటుంది, లేదా కుండలిని చేయటం వల్ల పక్షవాతం వస్తుంది, లేకపోతే వేరే వేరే వ్యాధులు వస్తాయి అనేటువంటి విషయం గురించి వినటం జరిగింది. అయితే దీని గురించి కొన్ని విషయాలు చర్చించడానికని ఈ వీడియో చేయటం జరుగుతుంది. యాక్చువల్గా కుండలిని అనేది నిజంగా చచ్చిన పాములా పడి ఉంటుందా? కుండలిని అంటే ప్రాణశక్తి. ప్రాణశక్తి అనేది, ప్రాణము అంటే మనలో ఆలోచన, మనం చేసేటువంటి యాక్షన్స్, ప్రతి ఒక్క పని కూడా ప్రాణానికి సంబంధించినటువంటి విషయమే. మరి ప్రాణం లేనిదే మనం లేను అన్నప్పుడు కుండలిని అనేది లేకుండా, యాక్టివేషన్లో లేకుండా మనం ఎలా ఉంటాము? ఇది మొదటి విషయం. ఇంకొకటి ఏంటంటే, మనకి శక్తి ఉంది, మనం ఏదైనా కానీ బలంగా హెల్దీగా ఉన్నామంటే దానికి కారణం మూలాధార చక్ర. క్రియేటివిటీ ఉంది, రీప్రొడక్టివ్ సిస్టమ్ పనిచేస్తుంది అంటే అది స్వాధిష్టాన చక్ర. ఆహారాన్ని అరిగించుకోవటం, లోపల ఆహారం యొక్క ఎసెన్స్ని మొత్తం తీసుకొని శరీరానికి శక్తినిచ్చేది మణిపురా చక్ర. ప్రేమతత్వానికి సంబంధించి, ఇంకా కరుణాతత్వానికి సంబంధించి, మానవత్వానికి సంబంధించి చెల్లింపచేసేటువంటి చక్రం హృదయ చక్రం, అనాహత. మనం మాట్లాడటానికి సంబంధించి, దానికి సంబంధించి మన విశుద్ధ చక్ర. మన ఆలోచనలకు సంబంధించి, మనం చేసేటువంటి నిర్ణయాలకు సంబంధించి, అన్నిటికీ సంబంధించి ఆజ్ఞాచక్ర. ఇప్పుడు చెప్పండి, మన శరీరంలో కుండలిని అనేది యాక్టివేషన్లో ఉందా లేదా? మన శరీరంలో ఉన్నటువంటి చక్రాల్లో అన్ని చక్రాలని కూడా ఏదో ఒక లెవెల్లో, అంటే ఒకటి ఎక్కువగా అవ్వచ్చు, ఒకటి తక్కువగా అవ్వచ్చు, కానీ కుండలిని శక్తి అనేది ఉపయోగించకుండా జీవితం అనేది నడవదు. కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి విషయం ఏమిటి అంటే, ముందల ఉన్నటువంటి చక్రాలు ఏవైతే ఉన్నాయో ఈ చక్రాల వరకు దీంట్లో యాక్టివేట్ అయ్యి ఉంటాయి. వీటిల్లో కూడా యాక్టివేషన్లో కూడా కొన్ని చక్రాలు ఓవర్ యాక్టివ్గా, కొన్ని చక్రాలు అండర్ యాక్టివ్గా ఉండటం అనేది జరుగుతుంది. కానీ మన వెనకాల ఉన్నటువంటి స్పైన్లో ఉన్నటువంటి చక్రాలు ఏవైతే ఉన్నాయో ఆ చక్రాలు మటుకు మనకి డీయాక్టివేట్ అయ్యి ఉంటాయి. అంటే ఈ యాక్టివేషన్లో ఉండదు. మనం ఇక్కడ కుండలిని అని చెప్పేదానిలో ఈ వెనక వెన్నులో ఉన్నటువంటి చక్రాలని యాక్టివేట్ చేయడం జరుగుతుంది.
ఈ యాక్టివేట్ చేసేటువంటి క్రమంలో కలిగేటువంటి ఇబ్బందులకి కారణం ఏంటో తెలిస్తే ఆ ఇబ్బందుల్ని నివారించుకునేటువంటి అవకాశం ఉంటుంది. ముందుగా చాలామందికి ఒక విషయం ఏంటంటే, కుండలిని అనే దానికి చాలా మూలమైనటువంటి విషయం, కోర్ పాయింట్ ఏంటంటే బ్రహ్మచర్యం అండి. బ్రహ్మచర్యం గురించి ఎవ్వరూ మాట్లాడరు, మాట్లాడటానికి ఇష్టపడరు, షేర్ చేయడానికి ఇష్టపడరు, చెప్పటానికి ఇష్టపడరు, ఎవరితో కూడా చర్చించడానికి ఇష్టపడరు. ఇది చాలా పెద్ద ప్రాబ్లం. మనకి బ్రహ్మచర్యానికి సంబంధించి అది స్వయంగా ఏదైతే స్పర్మ్ ఏదైతే ఉందో అది స్వయంగా ప్రాణం. ఈ ప్రాణం అనేది లేకుండా మీరు సాధన, కుండలినికి సంబంధించిన సాధనలు చేసినప్పుడు వివేకానంద స్వామి ప్రత్యేకించి చెప్తారు, ఎవరైతే రాజయోగం లాంటి సాధనలు చేస్తున్నారో వాళ్ళు ఈ బ్రహ్మచర్యాన్ని ఖచ్చితంగా పాటించాలి. ఎందుకంటే అవర్స్ టుగెదర్ మనం సాధనలో గడిపినప్పుడు బ్రెయిన్ అనేది, బాడీ అనేది బాగా హీట్ ఎక్కుతుంది. ఈ హీట్ ఎక్కినప్పుడు ఈ వీర్యశక్తి ఏదైతే ఉందో ఇదే తేజోశక్తి, అంటే ఇదే ఓజస్ శక్తిగా మారి శరీరం మొత్తం కూడా తిరుగుతూ ఉంటుంది పైకి కిందకి. మనకి ఎక్కడైతే ఈ బ్రెయిన్ హీట్ ఎక్కినటువంటి ప్రదేశంలో ఈ ఓజస్ శక్తి వచ్చి చల్లబరుస్తూ ఉంటుంది. కాబట్టి ఎక్కువ సమయం ధ్యానానికి గడపడానికి ప్రాణశక్తిని, అంటే ఎప్పుడైతే ప్రాణశక్తి నిలువలు అనేవి పెంచుకుంటామో ఆటోమేటిక్గా మన కాన్షియస్ లెవెల్స్ కూడా డెవలప్ అవుతాయి, బాగా అవేర్నెస్ అనేది బాగా డెవలప్ అవుతుంది. దీనివల్ల మనకి కుండలినిలో ప్రాబ్లం రావటానికి 99% చాలా వరకు ఎక్కువ ప్రాబ్లం ఏంటంటే బ్రహ్మచర్యంలో లేకుండా కుండలిని లాంటి సాధనలను ఆచరించటం. గృహస్థు ధర్మంలో ఉన్నవాళ్ళు కూడా కొన్ని నియమాలను పాటిస్తూ ఈ సాధన చేసుకోవటం అనేది అవసరం. ఎవరైతే ఈ ఇంటర్ కోర్స్లో పార్టిసిపేట్ చేయాలనుకుంటారో వాళ్ళు 15 డేస్కి ఒకసారి పార్టిసిపేట్ చేయొచ్చు, వీక్లీ ఒకసారి, 15 డేస్కి ఒకసారి. దానివల్ల ఎటువంటి ప్రమాదం ఉండదు. కాబట్టి ఇలాంటి విషయాలు అనేవి పూర్తిగా తెలుసుకొని అవగాహనతో చేస్తే ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే, ఒక చక్ర ఉంది అంటే ఈ చక్రాలో సపోజు దీంట్లో పాజిటివ్ విషయాలు ఉంటాయి, నెగిటివ్ విషయాలు ఉంటాయి. పాజిటివ్కి సంబంధించినటువంటి విషయాలు, నెగిటివ్కి సంబంధించిన విషయాలు 50% 50% ఉన్నాయి అనుకోండి. ఇప్పుడు మనం జనరల్గా సాధన చేసినప్పుడు, కుండలిని సాధన చేసినప్పుడు, చక్రాలను యాక్టివేట్ చేసినప్పుడు చక్ర సైజ్ అనేది పెరుగుతుంది. సైజుతో పాటు వాటి ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి. ఈ సైజు పెరిగినప్పుడు ఈ చక్రాలో ఉన్నటువంటి ఏ అయితే ఈ చక్రాలో ఉన్నటువంటి ఎనర్జీస్ ఉన్నాయో ఈ ఎనర్జీ లెవెల్స్ కూడా పెరుగుతాయి. ఈ ఎనర్జీ లెవెల్స్ మరి పెరిగినప్పుడు పాజిటివ్ ఒక్కటే పెరుగుతుందా? నెగిటివ్ కూడా పెరుగుతుంది. ఈ నెగిటివ్ కూడా పెరిగినప్పుడు వచ్చేటువంటి ప్రాబ్లమ్సే ఈ కుండలినిలో వచ్చేటువంటి ప్రాబ్లమ్స్. కాబట్టి దీంట్లో ముఖ్యమైనటువంటి విషయాలు ఏంటంటే, అందుకనే మనకి హఠయోగాలో యమ నియమాలకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి ఈ క్యారెక్టర్కి సంబంధించినటువంటి ఆహార శుద్ధికి సంబంధించి, క్యారెక్టర్కి సంబంధించి బ్రహ్మచర్యం, ఆస్తేయం, అపరిగ్రహం ఇలాంటి నియమాలను కొన్నింటిని పెట్టి ఈ పాటించి ఈ పిల్లర్లో ఎవరైతే స్ట్రాంగ్ అవుతారో వాళ్ళకి నెక్స్ట్ లెవెల్స్కి వెళ్ళటం అనేది జరుగుతుంది. కానీ ఇప్పుడు మనం ఉన్నటువంటి కలియుగంలో ఇవన్నీ పాటించుకుంటూ రావటం కష్టం. కాబట్టి మనకి ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే, ఈ చక్రాలో నెగిటివ్ ఎనర్జీ ఉంది, పాజిటివ్ ఎనర్జీ ఉంది. మనం ఈ నెగిటివ్ ఎనర్జీని వరకు క్లీన్ చేసేసి పాజిటివ్ ఎనర్జీని ప్రొజెక్ట్ చేసుకున్నట్లయితే, అంటే దాంట్లో అలాగా పాజిటివ్ ఎనర్జీనే కంటిన్యూ చేసినట్టయితే మనకి ఎప్పుడు కూడా ఈ కుండలినికి సంబంధించినటువంటి వ్యవహారాల్లో ఎటువంటి ఇబ్బందులు రావు. యాక్చువల్గా ఇక్కడ జరిగేది ఏంటంటే, కుండలిని అనే దాంట్లో మనలో ఉన్నటువంటి మూలాల్లో ఉన్నటువంటి సీడ్స్ ఏవైతే, అంటే మిగతా సాధనల్లో ఎలా ఉంటుందంటే చెట్టు చెట్టులాగే ఉంటుంది, దాని విత్తనం విత్తనంలాగే ఉంటుంది. కానీ వీటికి కలిగినటువంటి కొత్త ఫలాలు ఏవైతే ఉన్నాయో ఈ ఫలాలు నాశనం అవుతూ ఉంటాయి. కానీ చెట్టు అలాగే ఉంటుంది, విత్తనము అలాగే ఉంటుంది. కానీ కుండలినిలో కోర్ లెవెల్లో అంటే ఈ చెట్టు మొత్తాన్ని నాశనం చేస్తూ మూలంలో ఉన్నటువంటి విత్తనాన్ని కూడా నాశనం చేస్తుంది. ఇలాంటి మూలాలతో సహా నాశనం చేసేటువంటి సాధన వలన ఆ కర్మ సంస్కారాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా నాశనం అవటం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ సాధన చేసేటప్పుడు మనకు తెలవాల్సిన విషయం ఏమిటి అంటే, మన శరీరంలో ఉన్నటువంటి ఆల్రెడీ పోగై ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని ఎవరైనా కానీ క్లెన్స్ చేసుకొని క్లీన్ చేసుకున్న తర్వాత మాత్రమే కుండలిని ఆచరించడం వల్ల ఎటువంటి ఇబ్బందులు రావు. ఈ క్లీన్ చేసుకునేటువంటి పద్ధతుల్లో రకరకాలైనటువంటి పద్ధతులు ఉన్నాయి. ఓకే, కాబట్టి ఇంకొకటి ఏంటంటే పలానా వ్యాధి వస్తుంది కుండలిని చేసిన వాళ్ళకి అనేటువంటి నియమం అంటూ ఏమీ లేదు. వాళ్ళ కర్మానుసారంగా ఇంతకుముందు జన్మల్లో చేసినటువంటి కర్మలు కానీ ఈ జన్మలో చేసినటువంటి కర్మల అనుసారంగా మనకి రావాల్సినటువంటి ఏవైతే వ్యాధి బాధలు ఏవైతే ఉన్నాయో వాటికి అవే ముందుగా రావటం అనేది జరుగుతుంది. ఎందుకంటే మనం ఇక్కడ చక్రాస్ని ప్రేరేపించడం వల్ల వాటిల్లో ఉన్నటువంటి సంస్కారాలని ముందుగా బయటపడటం అనేది జరుగుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.